అప్పటిదాకా ఉన్న రెవెన్యూలన్నీ తీసుకెళ్లి ఫారెస్ట్ లో కలిపేశారండి. రెవెన్యూ గ్రామం ఉండగా, అందులో విలేజ్ ఉండగా తీసుకెళ్లి ఫారెస్ట్ మ్యూటేషన్ చేశారు సార్. వాళ్ళు అంత దౌర్జన్యం చేస్తున్నారు సార్. మీరు దీని మీద దృష్టి పెట్టకపోతే మా రెండు ఊర్లు అన్యాయం అవుతుంది సార్. అందులో ఉన్న ఇల్లులు 45, 50, 60 సంవత్సరాలు బట్టి ఉంటున్నారు సార్ అందులో మా వాళ్ళు. రెండో పాయింట్, మాకు చలపతిరావు గారు ఊరు దగ్గర నుంచి మా ఊరుకు 5-6 ఊర్ల వరకు ఏడుమూల డామ్ అని ఒకటి ఉందండి.
అవును,
ఆ ఏడుమూల డామ్ మీకు ఆల్రెడీ రిప్రజెంటేషన్ కూడా చేశారు, ఇచ్చారు సార్.
నిన్న ఇచ్చారు.
అది 5 ఊర్లు ఇప్పుడు కంప్లీట్ గా పంటలు పండలేదు సార్. దాని మీద మీరు దృష్టి పెట్టి ఎలాగ 2-3 నెలలు మీరు వచ్చేవాళ్ళే కాబట్టి మీరు ఏం చేస్తారనేది ఒకసారి మాకు హామీ ఇస్తే మేము ఆనందపడతాం.
2 నెలల ఎలక్షన్స్ వస్తాయా? 3 నెలలు అనుకుంటున్నాలే.
మేము ఫిబ్రవరి అనుకుంటున్నాం సార్.
మీరు ఫిబ్రవరి అనుకుంటున్నారా? ఈ సైకో తొందర పోవాలని అందరం కోరుకుంటున్నాం అన్నా. ఇది ఈ అటవీ భూమి కింద మన గ్రామాన్ని ప్రకటించారని అంటున్నారు. కొంచెం వివరాలు నేను కనుక్కుంటాను, మీటింగ్ తర్వాత ఒకసారి కలవండి, దాని తర్వాత ఈ ఇష్యూ పైన నేను స్పందిస్తాను. ఆ రెండోది, ఆ డ్యామ్ విషయం నిన్న చూపించారు, ఫోటోలతో సహా తీసుకొచ్చారు, ఎట్లా మొత్తం కొట్టేశారని, కొట్టుకుపోయిందని నాకు చూపించారు. అది కూడా నేను హామీ ఇచ్చాను ఊర్లో, అది చాలా లిమిటెడ్ వరకు మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన వెంటనే బ్యారేజ్ కట్టే బాధ్యత మనం తీసుకుందాం. అది చాలా స్మాల్ వర్క్, తప్పనిసరిగా చేద్దాం. చాలా పెద్దలు చలపతిరావు గారు కూడా అది నిన్న నాకు చెప్తాం జరిగింది. అన్నా, ఈరోజు ప్రధానంగా ఈ నేవల్ బేస్ వల్ల ఇబ్బంది పడుతున్న నిర్వాసితులతో ఈ ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేస్తాం జరిగింది. RNR package కోసం మీరు దాదాపు దశాబ్దాలుగా మీరు చూస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 80% ఇచ్చాం, మిగిలిన 20% రాలేకపోయింది. అందుకే నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, 3 నెలల్లో వచ్చేది మన ప్రభుత్వమే. మన అధికారంలోకి వచ్చిన మొదటి 2 సంవత్సరాలు ఈ సమస్యకి శాశ్వతమైన పరిష్కారం చూపించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. అటు నేవలోలు, నిర్వాసితులు, రాష్ట్ర ప్రభుత్వం కూర్చుని గతంలో మీకు ఇచ్చిన హామీ జెట్టి కానివ్వండి, కాలనీ, అన్ని మౌలిక సదుపాయాలతో రావాల్సిన కాలనీ కానివ్వండి, ఇవన్నీ అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. రెండోది, మత్స్యకారులు కూడా ఆలోచించండి. రాజకీయంగా ఆర్థికంగా పెద్ద ఎత్తున మనల్ని ప్రోత్సహించింది తెలుగుదేశం పార్టీ. కొల్లు రవీంద్ర గారు మంత్రిగా ఉన్నప్పుడు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మన ప్రాంతాల్లో జరిగినాయి. కానీ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని కార్యక్రమాలకి ఫుల్ స్టాప్ పెట్టింది. ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు, గతంలో వచ్చే సంక్షేమ కార్యక్రమాలు ముందరికెళ్ళే పరిస్థితి లేకుండా పోయింది.
ఇప్పుడు ఏకంగా మీ పొట్టగొట్టేటట్టు తరతరాలుగా చెరువుల పైన ఆధారపడే మత్స్యకారులు కూడా బయటికి గంటేసి జియో 217 తీసుకొచ్చారు. పెత్తందారులుగా ఆ చెరువులు ఆక్షన్ పేరుతో ఇచ్చేస్తున్నారు. అది కూడా నేను హామీ ఇచ్చా. కొల్లు రవీంద్రన్న నేను మాడుకుని మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన మొదటి 100 రోజుల్లో ఆ జియోను కూడా రద్దు చేసి ఆ చెరువులు తిరిగి ఒరిజినల్ గా ఎవరైతే అనుభవించారో వాళ్ళకి అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తూ, మత్స్యకారులకు అందాల్సిన సంక్షేమ కార్యక్రమాలు మళ్లీ పునర్నిర్మాణం చేస్తామని ఈ సభాముఖంగా హామీ ఇస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.